ఈ కరోనా టైంలో ఆకతాయిలు చేస్తున్నటువంటి అనేక పనులకి అటు సామాన్యులే కాదు, సెలబ్రిటీలు సైతం బెంబేలెత్తుతున్నారు. అనుమతులు లేకుండా ఇళ్లలోకి చొరబడడం, అనుమతులు లేకుండా రోడ్ల మీద తిరగడం, అందరినీ భయభ్రాంతులకు గురి చేయడం, రోడ్ల మీద హై స్పీడ్తో కార్లు బళ్ళు నడపడం, అనేక విధాలు what not everything అన్నట్టుగా ఏదో పని చేస్తూనే ఉన్నారు. అయితే హైదరాబాద్లో నిన్న రాత్రి ప్రముఖ సినీ నటుడు మాజీ ఎంపీ మోహన్ బాబు గారి ఇంట్లోకి అక్రమంగా వాళ్ళ ఫామ్ హౌస్లోకి నలుగురు కుర్రాళ్ళు కారుతో చొరబడి హల్చల్ చేయడం అనేది సంచలనం సృష్టించింది. దానికి సంబంధించిన వివరాలు చూసుకుంటే కనుక మైలాదేవపల్లిలో ఏదైతే ఆయన ఫామ్ హౌస్ ఉందో జల్పల్లి దగ్గర, ఆ ఫామ్ హౌస్ ఇంట్లోకి నలుగురు కుర్రాళ్ళు కారుతోటి వెళ్ళి మిమ్మల్ని వదలం అని చెప్పి మోహన్ బాబుని బెదిరించడం ఏదైతే ఉందో దాని మీద ఆయన పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి police station Pahadi Sharif police station పోలీసులు ఆ నలుగురు కుర్రాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ సీసీటీవీ దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అక్కడ రికార్డ్ అయినవి ఇవన్నీ కూడా చూసి కారు నెంబర్ తోటి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు కూడా తెలపడం అనేది జరిగింది. అయితే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే వీళ్ళు కేవలం ఫామ్ హౌస్ చూడడానికి మాత్రమే వెళ్ళారు, అంతకుమించి ఏం లేదని చెప్పి పోలీస్ స్టేషన్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే వాళ్ళు అక్కడికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి వాళ్ళ కాల్ డేటా ఏదైతే ఉందో ఆ నలుగురు కుర్రాళ్ళ కాల్ డేటాని కూడా పోలీసులు అనలైజ్ చేస్తున్నారు. అంటే వీళ్ళు ప్రీ ప్లాన్డ్గానే అక్కడికి కావాలని వెళ్ళారా, అంటే ఫామ్ హౌస్ చూడడానికి వెళ్ళడం అన్న సాకుతోటి అటు వెళ్ళి ఏమైనా చేశారా, మోహన్ బాబుకి ఏమైనా థ్రెట్ ఉందా అన్న విషయంలో కూడా పోలీసులు కూపీ లాగుతున్నారు. ఇంకా విచారణ కొనసాగుతోంది అన్నటువంటి విషయం స్పష్టం అవుతుంది. ఏది ఏమైనా ఈ కైండ్ ఆఫ్ పనులు చేస్తూ యువత కొంతమంది పెడదారులు పడుతున్నారు, ఈ విధంగా చేస్తున్నారు అన్నటువంటి విషయం కాస్త ఆందోళనకు గురి చేస్తోంది.